అద్భుతాలు ఎందుకు జరగవమ్మా? కొన్నేళ్ల క్రితము నీకులాగున్న నేను ఒక పాస్టర్ నమ్మి ఇట్ట అయిపోయా. రేపు నా ప్లేస్లో నువ్వు ఉంటావు. అంతకు మించిన అద్భుతం ఏముంటదమ్మా? <laughs> అద్భుతాలు జరుగుతాయి.
అంటే అర్థం ఏంటన్నా? బాగుండాలి. కానీ లుచ్చ బైబిల్ ఏం చెప్పుద్ది? కేవలం మేము నమ్మిన దేవుణ్ణే నమ్మాలని చెప్పుద్ది. దాన్ని లుచ్చ బైబిల్ అన్నావా అనకూడదా? అది లుచ్చ బైబిలా కాదా? లుచ్చ మతమా కదా?
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, రాధా మనోహర్ దాస్ గారు బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ మరి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అలాగే శివశక్తి కరుణాకర్ సుగుణ గారు పాస్టర్ భిక్షగాడు అనే షార్ట్ ఫిలిం తీసి దేవుని సేవకులను కించపరుస్తున్నారు. కనుకనే వాస్తవాలను తెలియజేయాలి, సత్యాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నామండి. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి.
కృష్ణుని చూసి మోహంలో మునిగిన వారు స్త్రీలు. పురుషులెవరు కృష్ణుని చూసి మోహితులైనట్టుగా మనకి భాగవతంలో లేదు. శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని చూసి గోపికలు మాత్రమే వ్యామోహితులయ్యారు. కానీ రామును చూసి మౌనులను బంధితులైరిగాదే రసవత్తర బంధములందు నూహలన్. రామును చూసి పురుషులు వ్యామోహంలో పడ్డారు. ఆ పురుషులు ఏదో మన పోటుగాళ్ళైతే చెప్పుకోక్కర్లేదు, ఎవరిని చూసినా పడుతూ ఉంటాం మనం. పురుషోత్తములైన వాడు అది కూడా కాదు, మునులు, శరభంగాది మహర్షులు జీవితమంతా తపస్సు చేసి తెలుసుకోవలసిన దాన్ని తెలుసుకుని, దర్శించవలసిన దాన్ని దర్శించి, ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిదిధ్యాసితవ్యక అని స్పష్టంగా యాజ్ఞవల్క్యుడు దేన్ని గురించి అయితే చెప్పాడో దాన్ని దర్శించినటువంటి వాడు శరభంగ మహర్షి.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, మరి శివశక్తి కరుణాకర్ సుగుణ గారు మరి పాస్టర్లు దాచిపెడుతున్నారు దాచిపెడుతున్నారు అని చెబుతున్నారు కదా. రాధా మనోహర్ దాస్ గారు కానీ, అధర్మ మార్గం భాస్కర్ రాజు గారు కానీ, ఈ శివశక్తి కరుణాకర్ సుగుణ గారు కానీ వారి ఛానల్లో ఏ రోజైనా సరే మన రాముడి యొక్క అందాన్ని చూసి ఋషులు మోహించారు అని చెబుతున్నారా?
శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని చూసి గోపికలు మాత్రమే వ్యామోహితులయ్యారు. కానీ రామును చూసి మౌనులను బంధితులైరిగాదే రసవత్తర బంధములందు నూహలన్. రామును చూసి పురుషులు వ్యామోహంలో పడ్డారు. ఆ పురుషులు ఏదో మన పోటుగాళ్ళైతే చెప్పుకోక్కర్లేదు, ఎవరిని చూసినా పడుతూ ఉంటాం మనం. పురుషోత్తములైన వాడు అది కూడా కాదు, మునులు, శరభంగాది మహర్షులు
కానీ పద్మశ్రీ గరికిపాటి నరసింహారావు గారు వారు స్పష్టంగా తెలియజేస్తున్నారు.
రాముడి యొక్క అందాన్ని చూసి అంట ఋషులు మోహించారన్నమాట, మోహంలో పడిపోయారు, అంటే టెంప్ట్ అయిపోయారన్నమాట. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా వాస్తవాలు తెలుసుకోండి. అసలు రాముని ఋషులు మోహించడం ఏందండి? ఇంకో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన కూడా మీకు తెలియజేస్తాం. రాముణ్ణి ఋషులు మోహించి పెళ్లి చేసుకున్నారు. అది ఎలాగనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. కొంతమంది హైందవ సహోదరులు మరి మా దేవీ దేవతల మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. మేం కాదు, రాముని ఋషులు మోహించారని చెబుతుంది. సినిమాల రూపంలో తీసి చూపించారు. అలాగే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు లాంటి వారు ఇంకా ఉన్నారు. వారు కూడా ఒక్కొక్క వీడియోలో నేను తెలియజేస్తాను. రాముణ్ణి ఋషులు మోహించడమే కాదు, రాముణ్ణి పెళ్లి చేసుకున్నారు కూడా. ఆ విషయాలు కూడా నేను తెలియజేస్తాను, గ్రంథాల్లో కూడా ఉన్నాయి. ట్రూగాడ్ ఛానల్లో వస్తున్నటువంటి షార్ట్ వీడియోలని మీ స్టేటస్లోను, మీ యొక్క ఫేస్బుక్లోను, మీ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా యొక్క పర్మిషన్ లేకుండానే మీరు అప్లోడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ వీడియోలు మేము ఎందుకు చేస్తున్నామంటే సత్యాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో, మనీ పర్పస్తో చేసే వీడియోలు కాదు ఇది. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇతరులకి షేర్ చేయటం ద్వారా, లైక్ చేయటం ద్వారా అనేకులకి ఈ వీడియోలు చేరతాయి కనుక వారు కూడా వాస్తవాన్ని తెలుసుకుంటారు. వాస్తవాన్ని తెలుసుకొని సత్యమార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.